సోమావతి అమావాస్య సందర్భంగా సిద్దిపేట జిల్లా husnabad పట్టణంలోని శ్రీ పార్థసారథి గీత మందిరంలో సామూహిక సోమావతి అమావాస్య ఉద్యాపన పూజ, అభిషేక హోమము, స్వామివారికి కళ్యాణ కార్యక్రమాలను మహిళలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. నారాయణ సేవా గీతా మందిరం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రత్యేక వ్రతం నిర్వహించినట్లు మహిళా భక్తురాలు రాగి కవిత తెలిపారు. సోమావతి అమావాస్య రోజున మహిళలందరూ సౌభాగ్యం కోసం, పిల్లలు కాని వారి సంతానం కోసం ప్రత్యేక వ్రతాన్ని నిర్వహిస్తారని వెల్లడించారు. ఈ రోజున వేప రావి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణలు చేసి ముత్తైదువులు ఒకరినొకరు పసుపు కుంకుమలు ఇచ్చిపుచ్చుకోవడం సౌభాగ్యానికి ఆనవాయితని పేర్కొన్నారు. కులమతాలకు అతీతంగా ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని గీతా మందిరంలో సోమవతి అమావాస్య వ్రతాన్ని 30 మంది మహిళలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారన్నారు. సోమావతి అమావాస్య సందర్భంగా సిద్దిపేట జిల్లా husnabad పట్టణంలోని శ్రీ పార్థసారథి గీత మందిరంలో సామూహిక సోమావతి అమావాస్య ఉద్యాపన పూజ, అభిషేక హోమము, స్వామివారికి కళ్యాణ కార్యక్రమాలను మహిళలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. నారాయణ సేవా గీతా మందిరం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రత్యేక వ్రతం నిర్వహించినట్లు మహిళా భక్తురాలు రాగి కవిత తెలిపారు. సోమావతి అమావాస్య రోజున మహిళలందరూ సౌభాగ్యం కోసం, పిల్లలు కాని వారి సంతానం కోసం ప్రత్యేక వ్రతాన్ని నిర్వహిస్తారని వెల్లడించారు. ఈ రోజున వేప రావి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణలు చేసి ముత్తైదువులు ఒకరినొకరు పసుపు కుంకుమలు ఇచ్చిపుచ్చుకోవడం సౌభాగ్యానికి ఆనవాయితని పేర్కొన్నారు. కులమతాలకు అతీతంగా ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని గీతా మందిరంలో సోమవతి అమావాస్య వ్రతాన్ని 30 మంది మహిళలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు సోమావతి అమావాస్య సందర్భంగా husnabad పట్టణంలోని శ్రీ పార్థసారథి గీతా మందిరంలో సామూహికంగా దాదాపు 30 మంది మహిళలు అందరూ కలిసి సామూహికంగా సోమావతి అమావాస్య ఉద్యాపన పూజ మరియు అభిషేకము, స్వామివారికి కళ్యాణము, హోమము అందరూ కలిసికట్టుగా చేసుకోవడం జరుగుతుంది. ఈ సోమావతి అమావాస్య ప్రత్యేకత ఏమిటంటే మహిళలందరూ కూడా సౌభాగ్యం కోసం చేసుకుంటారు ఈ వ్రతము. అలాగే పిల్లలు కాని వారు కూడా సౌభాగ్యం మంచిగుండి పుత్ర పౌత్రాభిషేకం కోసం కూడా చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సోమావతి అమావాస్య జరుపుకొని ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలన్న కోరికతో ఈరోజు పార్థసారథి గీతా మందిరంలో అందరికీ అవకాశం వచ్చేట్టుగా కులమత భేదాలకు అతీతంగా కూడా నారాయణ సేవ ఆధ్వర్యం మరియు గీతా మందిర్ ఆధ్వర్యంలో కలిసికట్టుగా ఈ కార్యక్రమం జరపబడుతుంది. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు సామూహికంగా చేసుకోవడానికి గీతా మందిరం వాళ్ళు మాకు దాదాపు 20 సంవత్సరముల నుండి ప్రతి ఒక్క కార్యక్రమంకు కూడా మాకు సహకరించినందుకు వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలా సోమావతి అమావాస్య రోజు చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణలు చేసి మహిళలకు ఒకరికొకరు ముత్తైదువులకు పసుపు కుంకుమలు ఇచ్చుకోవడం చాలా సౌభాగ్యానికి ఆనవాయితీ. కాబట్టి ఈ రోజు నుండి కూడా సోమవతి అమావాస్యకు చెట్టు చుట్టూ తిరిగేవారు కూడా, వ్రతం చేసుకునేవారు గీతా మందిరంలో కూడా వేప చెట్టు, రావి చెట్టు కూడా ఉన్నాయి. దయచేసి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోగలరని మనవి. జై శ్రీరామ్.
జై శ్రీకృష్ణ. సోమవతి అమావాస్య రోజు అంటే సోమవారం నాడు అమావాస్య వచ్చిన రోజును సోమవతి అమావాస్య అంటారు. ఆ రోజు త్రిమూర్తులు మూలతో బ్రహ్మ రూపాయ, మధ్యతో విష్ణు రూపిణే, అగ్రతో శివరూపాయ, వృక్షరాజయతే నమో నమః అనేటువంటి ఒక శ్లోకాన్ని చదువుకుంటూ వృక్షం, రావి చెట్టు, వేప చెట్టు కలిసినటువంటి వృక్షం చుట్టూ మనం 108 ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఈ విధంగా ప్రతి సోమవతి అమావాస్య రోజున తిరిగినట్టయితే, ప్రదక్షిణ చేసినట్టయితే చాలా పుణ్యం లభిస్తుంది. పుత్రులు లేని పుత్ర సంతానము, పుత్ర సంతానం ఉన్న వాళ్ళకు సౌభాగ్యము, ఈ విధంగా అన్ని విధాలా అనుకూలించబడుతుంది. కాబట్టి ఈ రోజు ఇక్కడ శ్రీకృష్ణ మందిర్లో నారాయణ అన్నసేవ ఆధ్వర్యం లోపల భక్తులు చెల్లి ఉద్యాపన చేసుకోవడానికి ఇక్కడ నిర్ణయించుకోవడం జరిగింది. ఈ విధంగా దీనికి అందరూ సహాయపడినందుకు, సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి దాదాపు 23 మంది, 25 మంది
ఎంతమంది ఎంతమంది వచ్చారు? ఎంతమంది పాల్గొన్నారు?
మహిళ
మహిళలు ఉద్యాపన చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు హోమము, కళ్యాణము మొదలు కార్యక్రమాలు ఈరోజు ఇక్కడ శ్రీకృష్ణ మందిర్లో జరుగుతున్నాయి.
అన్నదాన
ఈరోజు అన్నదానం కార్యక్రమానికి ఈ ఉద్యాపనకు వచ్చినటువంటి వాళ్ళకి అన్నదాన కార్యక్రమానికి సహకరించిన దాతలు చంద్రమౌళి, రాయి కృష్ణమూర్తి, కవిత, తర్వాత వెల్దండి శివరాజము, తర్వాత నిర్మల్ లక్ష్మీనారాయణ, నార్ల చంద్రశేఖరు, పెద్ది బాలకిషను, మొత్తం 8 మంది దాతలు ఇవ్వడం జరిగింది.
సహకరించారు.
కురుక్షేత్రే గంగా గోదావరి భగీరథ యమున కృష్ణవేణి.